ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన మహాభయంకరమైన నీ దేవుడు. దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన మనకు వాగ్దానం చేసినాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరట కూడి ఉంటారో వారి మధ్య నేనుంటానని చెప్పిన గొప్ప దేవుడు. మన మధ్య ఉన్న ఆయన మహాభయంకరుడైనటువంటి వాడు. ఆయనను దాటి ఏ తెగులు, ఏ యొక్క కీడు మనలను సమీపించదు. ఎందుకంటే మహా గొప్ప దేవుడైన వాడు మన మధ్య ఉన్నాడు. మన మధ్య ఆయనున్నప్పుడు శత్రువు మిమ్మలను సమీపించలేడు. మీకు కీడు చేయాలని తలపెట్టువారు సిగ్గుపడి పారిపోవునట్లుగా ఆయన మీ మధ్య ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు. మన మధ్య ఉన్నవాడు సామాన్యుడైన దేవుడు కాదు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. ఆయన మనకు తోడుగాను మన మధ్య ఆయనున్నప్పుడు శత్రువులు సమీపించకుండా పారిపోతారు. ఎంతటి శక్తివంతమైన వారైనా ఆ దేవుని ఎదుట నిలబడలేరు. దేవుని బిడ్డలారా, ఎందరో ప్రభు బిడ్డలకు కీడు చేయాలని తలంచినారు. అయితే ఆయనే వారికి తోడుగా ఉన్నాడని వారు తెలుసుకొని వారి ఎదుట నుండి పారిపోయిన సంభవాలు అనేకమైనవి అనేకమైనవి. దేవుని యొక్క దాసులైన సువార్తీకులు, ప్రవక్తలు, దేవుణ్ణి నమ్మిన వారు లోకపు దృష్టికి అతి సామాన్యులుగా కనిపించెదరు. కానీ గొప్ప దేవుడు వారి మధ్య ఉన్నాడన్న సత్యమును వారు తెలుసుకున్నప్పుడు వారి ముందు ఎవ్వరు కూడా నిలవలేరు. ఎందుకంటే మహాభయంకరుడైన దేవుడు వారికి తోడుగాను నీడగాను ఉన్నాడు. ఒకసారి దైవజనుడు ఒక ఆయన ఒక గ్రామములో సువార్తను ప్రకటించి అరణ్య మార్గములో వేరొక త్రోవన ఆయన వెళుతూ ఉండగా ఆయన ఒంటరిగా వచ్చుచున్నాడన్న సత్యమును శత్రువులు తెలుసుకున్న వారై ఆయనను ముట్టబెట్టాలని చూశారు. కానీ దేవుని ప్రసన్నత ఆయన చుట్టూ ఉండడము వారు గ్రహించలేకపోయినారు. దూరము నుండి ఆయనను వెంబడించి ఆయనకు సమీపముగా వచ్చినప్పుడు వారు ఆశ్చర్యము నొందినారు. కారణము, దేవుని దూతల సమూహము తన దాసుని చుట్టూ ఉండడము వారు గ్రహించి, అయ్యో సమీపించామే, మనము నశించిపోయేదమని చెప్పి వారు పారిపోయినారు. అవును దేవుని బిడ్డలారా, ప్రభు ఇక్కడ కూడా అదే అంటున్నాడు. శత్రువులను చూసి మీరు జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన భయంకరుడైన మహాదేవుడు. ఆ దేవుని శక్తి ముందు ఎవ్వరూ నిలబడలేరు. మన మధ్య ఉన్న దేవుడు గొప్పవాడని లోకము తెలుసుకున్నట్లుగా దేవుని నీతిని ఆశ్రయించి ఆయనకు మహిమకరముగా జీవించండి. గరుడా, నీకు వందనాలు. నీ బిడ్డలకు మీరే తోడు అన్న సత్యమును ఈ లోకము గుర్తెరుగునట్లుగా, నీ బిడ్డలు విశ్వసించున్నట్లుగా కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.